అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఒక్క కారణం వల్ల సింహరాశి వారు చాలా వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఈ విషయంలో కొద్దిగా మీరు తగ్గినట్లయితే మిమ్మల్ని ఎవ్వరూ కూడాను ఆపలేరు. ఏంటి ఆ ఒక్క కారణం అంటే, సింహరాశి వారు చాలా ధైర్యంగా సింహంలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి నిజాయితీ ఎక్కువగా ఉండటం వల్ల కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు కోపం వల్ల ఎన్నో వదులుకున్నారు, ఎన్నో దూరం చేసుకున్నారు. ఉద్యోగాల్లో ప్రమోషన్స్, అలాగే మంచి ఉద్యోగాలను వదులుకున్నారు. ప్రేమించిన వాళ్ళు కూడా ఈ కోపం వల్ల దూరం అయిపోయారు. వీరు ఏదున్నా కూడా ముఖం ముందు నిర్మొహమాటంగా చెప్తారు. అలాగే చెప్పడం వల్ల ఎదుటి వారికి నచ్చకపోవటం, ఎవరికైనా సరే ఇబ్బంది కలగటం. వీరు చెప్పింది నిజాయితీగా నిజమైనా సరే ఈ రోజుల్లో నిజం ఎక్కడా గెలవదు కాబట్టి మీరు నిజాయితీగా ఓపెన్గా మాట్లాడడం వల్ల మీరు ఇబ్బంది పడతారు. అలాగే మీ యొక్క కోపం వల్ల, మీ కోపం మంచిదైనప్పటికీ మీ కోపం వల్ల మీకు కావాల్సినవన్నీ దూరం అవుతాయి. ఈ ఒక్కటి మీరు తగ్గించుకుంటే గనక తిరుగులేని శక్తిగా ఉంటారు. ఎటువంటి గుప్త నిధులైనా తీయబడను. స్త్రీ పురుష వశీకరణ, ఎటువంటి సమస్యకైనా జ్యోతిష్యం చెప్పబడును.